అందరికీ నమస్కారములు. మనం ఆ దేవుణ్ణి కోరుకున్న విధంగానే శ్రీశైలం డ్యామ్ అతి తక్కువ కాలంలోనే నిండటం, అలాగే శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత మొదటి గేటు కూడా ఓపెన్ చేయడంతో మనం ఏదైతే మొక్కు మొక్కుకున్నామో ఆ మొక్కుని తీర్చే భాగంలో నేనైతే కర్నూలు నుండి తిరుపతికి యాత్రనైతే ప్రారంభిస్తున్నాను విజయ సంకల్ప యాత్ర రూపంలో. దానిలో భాగంగా రేపు మొట్టమొదటి రోజు కర్నూలు బస్ స్టాండ్కి అయితే వెళ్ళబోతున్నాను. ఈరోజు సాయంత్రం హైదరాబాద్ నగరం నుండి రేపు తెల్లవారుజామునికి కర్నూలు బస్ స్టాండ్ చేరుకుని రేపు తెల్లవారుజాము నుండి కర్నూలు బస్ స్టాండ్ నుంచి అయితే విజయ సంకల్ప యాత్ర అయితే ప్రారంభం కాబోతుంది. అందులో ముందుగా ఇటు కర్నూలు బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి తెల్లవారుజామున, ఆ తర్వాత నన్నూరు, అలాగే ఓర్వకల్, అలాగే ఇటు హస్నాపురం, కల్వబుగ్గ, అలాగే తమ్ముయాజుపల్లి, సోమయాజుపల్లి మీదుగా పాణ్యం వరకు అయితే మొదటి రోజు యాత్ర ఉంటుంది. అలాగే ఆ తర్వాత కొంచెం లైట్ ఎక్కువగా ఉంటే, అలాగే కొంచెం సమయం కూడా ఎక్కువగా ఉంటే రాత్రి నంద్యాల వరకు కూడా చేరుకోవడానికైతే రేపు మొదటి రోజు అయితే నేను ప్రయత్నిస్తాను. ఓవరాల్గా మొదటి రోజు మాత్రం కర్నూలు నుండి పాణ్యం వరకు మొదటి రోజు యాత్రలు అయితే దాదాపు అరవై కిలోమీటర్లు పైగా అయితే నడవటానికైతే మరొకసారి సంకల్పం తీసుకోవడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో తప్పకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ముందడుగు వేయటానికి ప్రయత్నిస్తాను. Thank you అండి.